నాగర్కర్నూలు జిల్లా తాడూరు మండలం లచ్చిరాంపల్లి తండా ఐతోల్ నుంచి కొమ్మగుంట తండా శ్రీధర్ మాట్లాడుతూ గత 50 సంవత్సరాల నుండి తండాకు పోయే రోడ్డు అంతరాయం కలుగుతుంది. వర్షం కురిపించిన రోజు విద్యార్థులు స్కూల్ పోవాలన్నా రైతులు పొలాలకు పోవాలన్నా చాలా ఇబ్బందులకు గురవుతున్నా అని రైతులు వాపోతున్నారు. రైతులు గత 50 సంవత్సరాల నుండి కలెక్టర్లకు, మండలాఫీసర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వాళ్ళ బాధలు తెలిపినా ఎవరూ పట్టించుకోలేరని లచ్చిరాం తండా నుంచి కొమ్మగుంట తండా వరకు ప్రజలు ఇబ్బందులకు ఇప్పటికైనా కలెక్టర్, మండల అధికారులు అందరూ కలిసి రోడ్డు వేసి మాకు ఇబ్బందులు లేకుండా చేయగలరని కోరుతున్నామని శ్రీధర్ తెలిపారు.
ఇది మాకు నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం లచ్చిరాం తండా గ్రామం ఐతోల్ నుంచి కొమ్మకుంట తండా పోయే రోడ్డు మాకు చాలా పరిస్థితి అంటే ఏం మంచిగా లేదు సార్. రోడ్డుది చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది. కలెక్టర్ దగ్గరికి వెళ్ళినాం, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాం, కానీ ఏ ప్రయోజనం లేదు మాకైతే. ఇప్పుడు నుంచి కాదు, 50 సంవత్సరాల నుంచి ఇదే బాధ ఉంది మాకు. ఎప్పటికైనా వాన పడితే మాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎవరికి ఏమైనా కానీ అర్జెంటుగా వెళ్ళాలంటే మాకు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఏమన్నా మాకు ఎవ్వరు సాయం చేయట్లేదు. మీరు ఎట్లయినా చేసి మాకు ఈ రోడ్డు ఇదేటట్టు చూసండి, మంచిగా శాంక్షన్ చేసేటట్టు చూడండి. ఇది ఆల్రెడీ మొత్తానికి మొత్తం పని ఆగిపోయింది సార్. ఇది మధ్యలో మధ్యలో పని ఆపేసిరు. మొత్తం రోడే మాకు చాలా దరిద్రంగా ఉంది. మీరు ఎట్లయినా చేసి వర్షాలు పడి
వర్షాలు పడి రోడ్డు పెద్ద గబ్బు అయిపోయింది. వర్షాలు పడి పెద్ద గబ్బు అయిపోయింది. ఇక్కడ నుంచి అక్కడ నుంచి వర్షాలకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. పొలాలు ఎవరు ఊకుంటలేరు, కొట్లాడుకుంటున్నారు, పట్లు పట్టడానికి తయారవుతున్నారు సార్. మాకు ఇప్పుడు కాదు అప్పుడు కాదు, చాలా రోజుల సంది ఉంది. మా నాయన తాతగారి నుండి కూడా అంతా అయిపోయా. ఇప్పుడు కూడా రోడ్ వేస్తలేరు. ఎమ్మెల్యే సార్ దానికి వెళ్ళినాం, మాకు 10 ఏళ్ళ సంది వాళ్ళు కూడా సార్ సహకరిస్తలేరు.
కలెక్టర్ దగ్గరకు పోయినాం.
మాకు కలెక్టర్ దగ్గరికి పోయినాం, మొన్న వచ్చి చూసిపోయారు, చేస్తాం అంటున్నారు. కానీ ఇప్పుడు ఎవ్వరు ఇంతవరకు ఎవ్వరు ఏం చేస్తలేరు.
ఇప్పుడు ఎవ్వరు
ఏం చేస్తారు? మాకైతే ఒక్క రోడ్డు గురించే మీకు ఇండ్లు కట్టిర్రు, పెళ్ళిళ్ళు చెప్పిర్రు, పెళ్ళాన్ని బంగారు ఇప్పిర్రు అని అంటలేం.
జూమ్ కర్
కానీ మాకైతే రోడ్డు కావాలి.
రోడ్డు కావాలి.
ఒక్క రోడ్డు ఐతోల నుంచి.
సర్పంచ్ లేదు, ఎమ్మెల్యే లేడు, ఎంటీ లేడు, సెంటీ లేడు, సర్పంచ్ లేడు. ఇంతవరకు మా తండా గ్యాస్ లేదు. మా రోడ్ చూడు, మా రూట్ చూడు, మేము పోవాలంటే మాకు ఎంత ఇబ్బంది అవుతుంది.
మాకెవరు పట్టించుకుంటలేరు, కలెక్టర్ పట్టించుకుంటలేడు, ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు. ఈ రోడ్డు ఎట్లా ఉందో, ఎట్లా ఉందో, మా బడి పిల్లలు ఎట్లా పోవాలి, మేము ముసలి ఎట్లా పోవాలి, అంబులెన్స్ రావాలి మా తండకు.
ఏ సార్ నమ్మాలి? ఏ సార్ వచ్చి మాకు చేస్తాడు? మా చిన్న పెద్దలు పిల్లలు బడి పోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఈ రోడ్ చూడు, ఈ కష్టాలు చూడు.
మేము ఎట్లా పోవాలి సార్? ఎట్లా ఉందో చూడు,
జ్వరం వచ్చినా కానీ పోవాలంటే ఇబ్బంది అవుతుంది. మా వాళ్ళు వచ్చినా కానీ రాత్రి పగలు పోతే కింద పడుతున్నారు.
ఇబ్బంది అవుతుంది మాకు.
బండి మీద వచ్చిన భయపడుతున్నాము.
బండి మీద పరిస్థితి ఎట్లా?
కింద పడి మింద పడి చెయ్యి కాబట్టి మా తట్టుకుని కాబట్టి మేము పోతుంటే మాకు ఎవరు తట్టుకొని మేము మా తండా లేక లేదా, ఈ తండా లేక లేకుండా అయిపోయిందా?
మా పరిస్థితి చూడాలి, మా కోమగుంట తండా మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది సార్. ఒక అంబులెన్స్ వస్తలేదు, ఒక డెలివరీ చేయాలి, ఒక డెలివరీ ఉంటే కూడా ఎవరు వస్తలేరు తండకు.
మేము ఓట్లు వేస్తలేమా? ఎమ్మెల్యే ఓట్లు వేస్తలేమా? మన మరి ఓట్లు వేస్తలేమా?
చాలా సీరియస్, ఎట్లా బతకాలి?
ఈ కాలువ ఇట్లా పోతుంది, దారి కింద పడుతుంది.